కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి పదిహేను నెలలు పూర్తయింది. ఈ క్రమంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం అంటూ చెప్పుకొస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. మరోపక్క పీ ఫోర్తో ఎంతో అభివృద్ధి చేస్తున్నామని చెప్తుంది. ఈరోజు పీ ఫోర్ కార్యక్రమంలో చూసుకుంటే ఈరోజు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కళాశాలని ఈరోజు పూర్తిగా ప్రైవేట్ పరం చేస్తున్నామంటూ చేస్తున్న ప్రకటన అయితే ఈరోజు వైసీపీ శ్రేణులంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే క్రమంలో ఈరోజు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వైసీపీ శ్రేణులంతా కూడా ఏదైతే మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి ప్రైవేట్ పరం చేయొద్దంటూ కూడా నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేసిన పరిస్థితి కనిపిస్తున్నాయి. ఇదే క్రమంలో ఉమ్మడి విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి, అలాగే మరోవైపు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి పలువురు మాజీ మంత్రులు, అలాగే మాజీ ఎమ్మెల్యేలు అంతా కూడా ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలలో ఉన్నటువంటి ఏదైతే మూడు వందల పదకొండు హాస్పిటల్ భవనాలు ఏవైతే కొత్తగా నిర్మాణం జరుగుతుంది ఈ ప్రాంతాన్ని అయితే సందర్శించిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఇదే క్రమంలో మనతో పాటు మాట్లాడడానికి మాజీ డిప్యూటీ సీఎం Pamula Pushpasreevani మనతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడే మరి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. చెప్పండి మేడం గారు, ఎలా చూడాలి ఏంటి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ ఈ జనతా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము, సూపర్ సిక్స్ని కూడా అంగరంగ వైభవంగా ప్రతిదీ కూడా చేస్తున్నామని చెప్తున్నారు. మీరు చూస్తుంటే మరోవైపు ఈ పీ ఫోర్ అనేది పూర్తిగా అటర్ ఫ్లాప్ అయ్యిందంటూ కూడా ఈరోజు చాలా నిరసన కార్యక్రమాలు కూడా వెల్లువెత్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీని అంతా ఎలా చూడాలి ఏంటి?
ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నాము, సంక్షేమ ముందుకు తీసుకెళ్తున్నామని ఏదైతే చెప్తున్నారో కూటమి ప్రభుత్వం చెప్పేవన్నీ కూడా అబద్ధాలే. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ అభివృద్ధి పదంలోకి ముందుకు వెళ్తే ఈరోజు ఈ రాష్ట్రంలో అమరావతి ఏదైతే ఉందో ఆ అమరావతిని బాగు చేసుకోవాలి, అమరావతిని డెవలప్ చేయాలి అన్నటువంటి ఆకాంక్ష తప్ప ఈ ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు అభివృద్ధి పొందాలి, ఆ అభివృద్ధి ద్వారాగా ప్రతి పేదవాడికి మేలు జరగాలన్న ఆలోచన అయితే కూటమి ప్రభుత్వానికి లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈరోజు ఏదైతే పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వచ్చాయో, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో విజన్ తోటి, విజన్ అంటే ఏంటి, ప్రజలకి ఏది అవసరం, ఏది అత్యవసరం, ఏది ఖచ్చితంగా కల్పించాలి అని ఆలోచించి విజన్ తోటి పదిహేడు మెడికల్ కాలేజీలని ఈ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏడు కాలేజీలు కంప్లీట్ అయినాయి. అందులో ఐదు కాలేజీలు ఆల్రెడీ ఎలక్షన్కి ముందు అడ్మిషన్స్ అయ్యి క్లాసులు కూడా ప్రారంభమైనాయి. ఎలక్షన్ తర్వాత పాడేరు అనేది అడ్మిషన్స్ అయినాయి. మీరు పులివెందుల చూస్తే పులివెందుల కాలేజ్ కూడా కంప్లీట్ అయ్యి అడ్మిషన్స్కి ఎన్ఎంసీ వాళ్ళు పర్మిషన్ ఇస్తే, నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు యాభై సీట్లకి పర్మిషన్ ఇస్తే అది వద్దు అని చెప్పేసి లెటర్ రాసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీల్లో కూడా ఏడు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేస్తే మిగిలిన పది కాలేజీల్ని ఈరోజు ముందుకు తీసుకెళ్ళి కంప్లీట్ చేసి ప్రజలకు మంచి వైద్య సేవలు, సూపర్ స్పెషాలిటీ సేవలు, అలాగే ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో వాళ్ళ కలలు ఏవైతే ఉన్నాయో మెడికల్ కాలేజీలో సీట్ రావాలనే కలలు కన్నటువంటి పేద విద్యార్థుల కలల్ని కలలు చేస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
ఈరోజు పది మెడికల్ కాలేజీలని కూడా ప్రైవేట్ పరం చేస్తూ క్యాబినెట్ ఆమోదం పొందింది. అంటే వీళ్ళ ఆతృత ఎంతసేపు ప్రైవేటైజేషన్ చేసేద్దాము, పేదవాడికి అన్యాయం చేసేద్దామన్న ఆతృతే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి, చంద్రబాబు నాయుడు గారికి కానీ మిగిలిన వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు పది మెడికల్ కాలేజీని కూడా పీపీపీ మోడల్లో ప్రైవేటైజేషన్ చేసేయాలని. క్యాబినెట్లో ఆమోదం పొందిన మూడు రోజులకి జీవో ఇవ్వడం, జీవో ఇచ్చిన మూడు రోజులకి టెండర్కి పిలవడం, నాలుగు మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేయండి పీపీపీ పద్ధతిలో అని చెప్పేసి నాలుగు మెడికల్ కాలేజీలకి టెండర్ పిలవడం. అంటే ఎంతసేపు ఈ పది మెడికల్ కాలేజీలు ఏవైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేయాలా, ముడుపులు అందుకోవాలా, కమిషన్లు తీసుకోవాలా అని చెప్పడమే. ఈరోజు ప్రైవేటీకరణ వల్ల, ప్రైవేటైజేషన్ వల్ల పేదవాడికి ఏం ఉపయోగం, ఈ రాష్ట్రానికి ఏంటి ఉపయోగం? ఈరోజు వాళ్ళు ఏం చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఏదైతే నిధులు సమకూర్చలేదు, నిధులు లేవు అని చెప్తున్నారు. ఇది పచ్చి అబద్ధం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో విజన్ ఉన్న లీడరు. ఆయన ఆ రోజే ముందు చూపుతోటే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకు కూడా నాబార్డు వాళ్ళతోటి, అలాగే కేంద్ర ప్రాయోజిత పథకాలు ఈ రెండిటితోటి కూడా ఎంఓయు కుదుర్చుకొని ఒప్పందం, ఫైనాన్షియల్ ఒప్పందం కుదుర్చుకొని ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బంది రాష్ట్రానికి భారం పడకుండా, ఎటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ఇబ్బంది లేకుండా ఫైనాన్షియల్ ఒప్పందం అనేది జరిగింది. ఎనిమిది వేల రెండు వందల యాభై కోట్లు ఈ ప్రాజెక్ట్ మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు, అందులో మూడు వేల కోట్లు ఆల్రెడీ ఖర్చు అవడం జరిగింది. మిగిలిన డబ్బు ఏదైతే ఉందో దాంతో వీళ్ళ ప్రభుత్వం వచ్చిన వెంటనే కనుక పనులు ఎక్కడ ఆపకుండా ముందుకు తీసుకెళ్ళుంటే ఈ పాటికే అవన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏడు కళాశాలలు వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ చేసి క్లాసులు ప్రారంభించినప్పుడు వీళ్ళు కంప్లీట్ చేయలేరా మిగిలిన కాలేజీల్ని? జగన్మోహన్ రెడ్డి గారికి తపనుంది, తాపత్రయం ఉంది, పేదవాడికి మంచి వైద్య సేవలు అందించాలి, పేదవాడికి మంచి విద్యను అందించాలి, వైద్య విద్యను అన్న ఒక తాపత్రయం. వెనకబడి జిల్లాలో వెనకబడి జిల్లా అనేటువంటి పార్వతీపురం మన్యం లాంటి జిల్లాలో వాళ్ళ వైద్య సేవల కోసం ఎక్కడికో కేజీహెచ్కి వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళకి ఇక్కడ కాలేజ్ వస్తే ఆ చుట్టుపక్కల ఉన్న మొత్తం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా ఉచిత సేవలు అక్కడ పొందుతారు అని ఒక మంచి ఆలోచనతోటి ఆయన ఒక ఆలోచన చేస్తే, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పేదవాడు ఏమైపోయినా మాకు అనవసరం, ఎక్కడైతేనే డబ్బులు కట్టుకుంటారు. అదే ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజ్, ఒకవేళ పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కనుక ప్రైవేటైజేషన్ అయితే ఏదైతే ఆ ప్రైవేట్ కాలేజీలో ఉన్నటువంటి ఫీజులు మామూలు హాస్పిటల్లో కన్నా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు సీట్స్ కూడా, ఇప్పుడు గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఎన్ఆర్ఐ కోటా అనేది ఇరవై లక్షలు పెడితే వీళ్ళు ఎన్ఆర్ఐ కోటా అనేది ముప్పై ఏడు లక్షలకి ఈరోజు నిర్ణయం తీసుకున్నారు. అంటే ఒక పేదవాడి రక్తం పీల్చేయాలి, పేదవాడు అనేవాడు చదువుకోకూడదు, మధ్యతరగతి వాళ్ళైనా సరే పేదవాళ్ళైనా. ఈరోజు ఎంతోమంది డాక్టర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు అందరూ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీటు పొంది అక్కడ చదివిన వాళ్ళే. ఈరోజు అదే మెడికల్ కాలేజీలు కనుక ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే ఎంతోమంది మెరిట్ పేద విద్యార్థులు చదివి కొన్ని వందల మంది, కొన్ని వేల మంది డాక్టర్లు మనకి అందుబాటులోకి వస్తారు. ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వస్తే ప్రొఫెసర్లు వస్తారు, ఏంటది ఎంబీబీఎస్ డాక్టర్లు వస్తారు, నర్సింగ్ స్టాఫ్ వస్తారు, ఉచిత వైద్య సేవలు. ఇప్పుడు ప్రైవేటైజేషన్ చేస్తారండి. జవాబుదారీతనం ఉంటుందా? సామాజిక బాధ్యత ఉంటుందా? పారదర్శకత ఉంటుందా? ఈరోజు గవర్నమెంట్ ఎంతో కష్టపడి భూముల్ని సేకరించి అలాగే మౌలిక వసతులు కల్పించిన తర్వాత ఈరోజు ప్రైవేటైజేషన్ అయితే అపరంగా భూములు వెళ్ళిపోతే ప్రైవేట్ వాళ్ళకి ప్రైవేటీకరణ చేస్తే ప్రైవేట్ వ్యక్తులకి, అదేవిధంగా మౌలిక వసతులు ఏవైతే కల్పించారో ఇన్ని వేల కోట్లతో కల్పించిన మౌలిక వసతులు అందులో కూడా అన్నీ కూడా వాళ్ళ పరమవుతాయా? దీనివల్ల పేదవాడికి ఏం ఉపయోగం? ఈరోజు మేము మేము కూడా ఇప్పుడు ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రుల్ని, ఎమ్మెల్యేలు ఒకటే అడుగుతున్నాం, మీరు ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్తున్నారు, మీరు ఎలా సమర్థించుకుంటారు? దానివల్ల మన పార్వతీపురంలో ఉన్నటువంటి ప్రజలకి ఏ లాభం? ఒక్క లాభం ఏంటో చెప్పగలరా? మీరు ప్రజల్ని కన్విన్స్ చేయగలరా? ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వస్తే పార్వతీపురం మన్యం జిల్లా చుట్టుప్రక్కల ఉన్నటువంటి పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకి ఏం మేలు జరుగుతుందో మేము క్లియర్ క్లిస్టర్ క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. మీరు వచ్చి మీడియా ముందుకు వచ్చి ఇదిగో ప్రైవేటైజేషన్ వల్ల ఇదిగో ఈ పేదవాడికి ఉపయోగం జరుగుతుంది, ఈ మేలు జరుగుతుంది అని చెప్పే దమ్ము ధైర్యం తెలుగుదేశంలో ఉన్నటువంటి ఈరోజు ప్రజాప్రతినిధులు, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఉందా? మీరు ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోటి రాష్ట్రమంతా కూడా అన్ని మెడికల్ కాలేజీలని కూడా సందర్శించి మెడికల్ కాలేజీ పరిస్థితుల్ని చూసి ఈరోజు ప్రజలకి ఈ విషయం తెలియజేయాలన్నది, ప్రభుత్వం మీద నిరసన వ్యక్తం చేయాలన్నది ప్రధాన ఉద్దేశం ఈరోజు జరిగినటువంటి ప్రోగ్రాము. మీరు చూశారు ఈరోజు పార్వతీపురంలో ఉన్నటువంటి అది clinical hospital, multi speciality hospital. ఎప్పుడైతే క్లినికల్ హా clinical hospital, multi speciality hospital మనం రన్ చేసిన తర్వాత, నర్సింగ్ కాలేజ్ రన్ చేసిన తర్వాత ఎన్ఎంసీ వాళ్ళు వచ్చి మనకి మెడికల్ కాలేజ్కి పర్మిషన్ ఇస్తారు. కురుపాం కాన్స్టిట్యున్సీలో ఇది హెడ్ క్వార్టర్లో మెడికల్ హాస్పిటల్ ఉంటే, ఏదైతే ఇప్పుడు క్లినికల్ హాస్పిటల్ అనేది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది పార్వతీపురం హెడ్ క్వార్టర్లో ఉంటే, మెడికల్ కాలేజ్ అనేది కురుపాం కాన్స్టిట్యున్సీ ఉల్లిభద్ర దగ్గర ఇరవై ఎకరాలు, సుమారు ఇరవై ఎకరాల పై చిలుకు ఐడెంటిఫై చేసి అన్ని ఫార్మాలిటీస్ కలెక్టర్స్ పైకి పంపించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి జీవో ఇచ్చి పనులు ముందు జరిపితే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కి అకాడమిక్ ఇయర్కి పిల్లలకి వైద్య విద్య అనేది సేవలు స్టార్ట్ అయ్యేవి. కానీ ఎటువంటి ఆలోచన ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. ఎందుకనంటే కూటమి ప్రభుత్వం వచ్చిన మూడు నెలలకి సెప్టెంబర్లోనే ఎక్కడ పనులు అక్కడ ఆ నిలుపుదల చేసేయండి అని చెప్పేసి వాళ్ళు ఒక జీవో ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్లోనే కర్నూలుకు సంబంధించినటువంటి దానికి సంబంధించిన జీవో జీవో ఇచ్చారు. ఏమని? ఎక్కడికక్కడ పనులు ఆపేయండి, కాంట్రాక్టర్లు వెళ్ళిపోండి అని. అంటే వీళ్ళ కుటిలమైనటువంటి బుద్ధి మూడు నెలలకే బయటపడింది. వీళ్ళు మెడికల్ కాలేజీలు ఉండకూడదు. ఎందుకనంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అనే అనేది వస్తే పేదవాడు బాగుపడతాడు, జగన్మోహన్ రెడ్డికి పేరు వచ్చేస్తుంది.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి విజన్ కాబట్టి మెడికల్ కాలేజ్ ఈరోజు ఈ ఏదైతే మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయితే జగన్ విజన్ కరెక్ట్ అయిపోతే జగన్కి మంచి పేరు వచ్చే వచ్చేస్తుంది అని ఒక ఒకే ఒక దురుద్దేశం. దాంతోపాటు ప్రైవేటీకరణ చేస్తే ముడుపులు వస్తాయి, కమిషన్లు వస్తాయి. ఇదొక్కటి తప్ప ప్రజాశ్రేయస్సు కోసం ఈ ప్రభుత్వం ఆలోచించట్లేదు. ప్రజాశ్రేయస్సు కోసం ఆలోచిస్తే ఇలాంటి పదిహేడు మెడికల్ కాలేజ్ విద్య మీద వైద్యం మీద దృష్టి పెడతారు, అంతే తప్ప అక్కడ అమరావతిలో ఇప్పుడు అమరావతి డెవలప్ చేయాలని అంటారు. అమరావతి రాజధాని ప్లేస్ మునిగిపోవడం, తోడుకోవడం, మునిగిపోవడం, తోడుకోవడమే. నీళ్లు తోడుతున్నారు, మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు, మళ్ళీ నీళ్లు, వర్షం నీరు. అసలు విజన్తో ఆలోచించకుండా ఎందుకు ఇలా ఈ కూటమి ప్రభుత్వం పేదవాళ్ళ యొక్క పేదవాళ్ళకి ప్రయోజనాలు కలగకుండా పేదవాళ్ళు అనే వాళ్ళకి వ్యతిరేకంగానే ఈరోజు ఈ ప్రభుత్వ నిర్ణయాలు కానీ ఈ ప్రభుత్వ విధానాలు కానీ ఉన్నాయి. అందుకనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నిరసనకి ఏదైతే గవర్నమెంట్ మీద చేస్తున్నటువంటి నిరసన ఉందో మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ ఆపండి అని, దానికి ఈరోజు అన్ని పార్టీల వాళ్ళ మద్దతు కూడా ఉంది. సిపిఎం కానీ, సిపిఐ కానీ, లోక్సత్తా కానీ, లేకపోతే ప్రజా సంఘాలు అందరూ కూడా ఈరోజు సపోర్ట్ చేస్తున్నారు. మేము కూడా పార్వతీపురం మన్యం జిల్లాలో అన్ని ప్రజా సంఘాలని కోరుకుంటున్నాం. దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు అందరినీ కోరుకుంటున్నాం. ఈ ప్రైవేటైజేషన్ పార్వతీపురం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపేటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మీరందరూ కూడా సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆల్రెడీ స్టేట్ లెవెల్లో సపోర్ట్ చేస్తున్నారు, మీరందరూ ఇక్కడ కూడా సపోర్ట్ చేసి రోడ్డెక్కి విద్యార్థులు ప్రతి ఒక్కళ్ళు కూడా పేదవాడి కళని కళలు చేయాలని చూస్తున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు మనందరం కూడా పోరాడాలని చెప్పి ఈ మీడియా ద్వారా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకో, లేకపోతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం ఆగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరు ఎంత గట్టిగా ఒక్కలని చెప్తున్నారు. మరోవైపు చూసుకుంటే కూటమి నాయకులు కూడా ఒకటి చెప్తున్నారు, ఏదైతే ఈ పీ ఫోర్ విధానం ద్వారా డెవలప్మెంట్ అనేది చాలా వేగంగా జరుగుతుంది. ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తులు వస్తే నాకు ఇంతవరకు కూడా ఎక్కడైతే పునాదులు కూడా కనీసం ఆ హాస్పిటల్కి సంబంధించిన పునాదులు వేయకుండా ఎక్కడెక్కడైతే హాస్పిటల్ ఉన్నాయో వాటన్నిటికి కూడా బిల్డింగ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన అన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. అందుకని చేతే మేము ఈరోజు అప్పచెప్తున్నాం అంటూ కూడా మరోవైపు చెప్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఈరోజు మీరు చూస్తే కూటమి నాయకులు ఎంత ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి వాళ్ళు చేసే తప్పు కాదు, వైసీపీ చేసిందే తప్పు అన్నట్టుగా చూపిస్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పీపీపీ మోడల్ అంటే ఈ ప్రైవేటైజేషన్ విధానం ఏదైతే ఉందో దాని ద్వారాగా ఇంకా స్పీడ్గా అవుతుందని అంటున్నారు. ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు, ఏడు మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ చేశారు కదా, నిధులు సమకూర్చారు కదా, నాబార్డు ద్వారా కేంద్ర సంస్థ ద్వారాగా నిధులు సమకూర్చుంచారు కదా, ఎనిమిది వేల కోట్లు, మూడు వేల మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది కదా, ఐదు వేల కోట్లు నిధులు సమకూర్చే ఉన్నాయి కదా, ఎంఓయూ అయ్యింది కదా, ఒప్పందం అయ్యింది కదా. మరి ఒప్పందం అయినప్పుడు మీరెందుకు దాన్ని ముందుకు తీసుకెళ్లకుండా ప్రైవేటైజేషన్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఈరోజు ఏదైతే ప్రతి ఈ గవర్నమెంట్ ప్రతి మెడికల్ కాలేజీకి యాభై ఎకరాలు యాభై ఎకరాలు యాభై ఎకరాల పైన ప్రతి కాలేజీకి కూడా తీసుకున్నారు, ఓకేనా? అవన్నీ కూడాను ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఎకరా వంద రూపాయలకి ఇస్తారట.
ఇప్పుడు కట్టినటువంటి బిల్డింగ్లు అన్నిటినీ కూడాను వాళ్ళకి ఇచ్చేస్తారట. గవర్నమెంట్కి ఏంటండి ఉపయోగం దీనివల్ల? రేపొద్దున ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి మెడికల్ కాలేజీ వెళ్తే అక్కడ నిజంగా పారదర్శకత ఉంటుందా? సామాజిక బాధ్యత అనేది ఉంటుందా? సామాజిక బాధ్యత ఉండదు, పారదర్శకత ఉండదు, సేవాభావం ఉండదు, అలాగే జవాబుదారీతనం ఉండదు. ఎవరు ఎవరిని అడగాల? అదే గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అయితే గవర్నమెంట్ వాళ్ళు రన్ చేస్తే జవాబుదారీతనం ఉంటుంది, గవర్నమెంట్కి బాధ్యత ఉంటుంది. పేదవాళ్ళకి ఉచితంగా ఇవ్వాలి ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అని సేవలు, స్పెషల్ సూపర్ స్పెషాలిటీ సేవ. ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు బాధ్యత ఉంటుంది? ఇప్పుడు టెండర్లో పాల్గొంటారండి, వందల కోట్లు పెట్టి పాడతారు, ఎందుకు ఫ్రీగా రేపొద్దున వచ్చి ఇస్తారు? ఈ ప్రి ప్రైవేట్ మెడికల్ కాలేజీ అయిపోతే వీళ్ళ వాళ్ళు రాంగ్ ప్రాపగండా చేస్తున్నా ప్రైవేటైజేషన్ అయినా కూడా అందరికి మంచి చేస్తామంటున్నారు. మెడికల్ సీట్లు ఫ్రీగా ఇస్తామని అనౌన్స్ చేయమని చెప్పండి, ఉచిత వైద్య సేవలు ఇస్తామని అనౌన్స్ చేయమని చెప్పండి, అవి చెప్పరు. అప్పుడు ఎవడు రా ఎవరు రారు కదా టెండర్కి. ఈరోజు అంత తొందరగా క్యాబినెట్లో ఆమోదించిన మూడు రోజులకే జీవో ఇచ్చేసి, జీవో ఇచ్చిన మూడు రోజులకే టెండర్కి పిలిచేశారు. అదే తొందర కంప్లీట్ చేయడానికి ఎందుకు మీరు తొందరపడలేదు? పూర్తి చేసి పేదవాళ్ళకి వైద్య సేవలు అందించాలని ఆలోచన ఎందుకు రావట్లేదు? ఈరోజు ప్రైవేటైజేషన్ చేస్తూ జగన్ ఏమీ కట్టలేదు అని చెప్పేసి పాత వీడియోలు చూపిస్తూ, పునాదుల్లో ఉన్నాయి చూపిస్తూ, పక్కనే బిల్డింగులు పూర్తి స్థాయిలో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిన బిల్డింగులను వదిలేసి పక్కన ఉన్నటువంటి ఖాళీ పునాదులు చూపించారు అని అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని బ్యాట్ చేయాలి, వాళ్ళు ఏమి కట్టలేదని చెప్పే ప్రయత్నం. ఈరోజు ప్రతి మెడికల్ కాలేజీని సందర్శిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రతి చోటుకి వెళ్ళింది. అన్ని బిల్డింగ్లు కూడా సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి. ఏడు కాలేజీలు ఆల్రెడీ పూర్తి అయిపోయినాయి, మిగిలిన పది కాలేజీలు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్లో ఉన్నాయి. మా పార్వతీపురంది లేటుగా జిల్లా ఏర్పడింది కాబట్టి మాది లేటుగా వచ్చింది కాబట్టి ల్యాండ్ ఎక్విజిషన్ అయింది. హాస్పిటల్ చూసారు కదా, ఈరోజు క్లినికల్ హాస్పిటల్ ఎంత బ్రహ్మాండంగా ఉందో. మా ఏరియాలో ఎప్పుడైనా ఇలాంటి హాస్పిటల్లో ఎవరైనా చూసారా? ఒకసారి వచ్చి చూడండి. ఈరోజు కూటమి నాయకులకి మేము చెప్తున్నాం, క్లినికల్ హాస్పిటల్ అనేది సుమారుగా ఆరు ఎకరాల్లో clinical hospital, multi speciality hospital Parvathipuram head క్వార్టర్లో చాలా బ్రహ్మాండంగా అవుతుంది. అదే మెడికల్ కాలేజ్ అయ్యి మెడికల్ కాలేజ్ అయ్యి క్లినికల్ హాస్పిటల్ మొత్తం సేవలు అంతే. అసలు మా నియో మా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పార్వతీపురం జిల్లా అటువంటి ప్రజలందరికీ పేదవాళ్ళకి ఎంతో మేలు జరిగేది. ఈరోజు ఆ మేలుని పక్కన పెట్టేసి ప్రైవేటైజేషన్ చేస్తే మళ్ళీ ఆ కేజీహెచ్ నూట యాభై కిలోమీటర్ల అవతల ఉన్న వైజాగ్ కేజీహెచ్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇక డబ్బులు పెట్టుకోలేరు, అంత దూరం వెళ్ళాలి. ఇప్పుడు వంద సంవత్సరాల క్రితం కట్టిన కేజీహెచ్కి వెళ్ళాల్సి వస్తే ఇక్కడ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయడం వల్ల పేదవాడికి ఏం ఉపయోగం? వీళ్ళు ఏంటంటే అన్ని తప్పుడు సమాచారం ప్రజలకు ఇస్తున్నారు. కేంద్ర సంస్థలతోటి ఎంఓ అయినప్పటికీ కూడా అవి దాచి జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేదు, ఏమీ కట్టలేదు. మన హోంమంత్రి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఒక్కటన్నా వాస్తవం ఉందా? రాజమండ్రి అసలు అవ్వలేదని చెప్తుంది ఆవిడ, ఏలూరు అవ్వలేదని చెప్తుంది, మచిలీపట్నం అవ్వలేదు అంటున్నారు. మరి అవన్నీ కట్టిన కాలేజీలు ఏంటి? కాబట్టి కూటమి నాయకులు ఏదైతే బ్యాడ్ ప్రోపగండా చేస్తున్నారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు కళ్ళ ముందు ప్రజలు చూసే విధంగా మెడికల్ కాలేజీలు ఉన్నాయి. జగన్ గారి విజన్ కనిపిస్తుంది. వీళ్ళ కుటిల రాజకీయాలు కూడా ప్రజలు ఈరోజు గమనిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇది ఎలాగుండగా ఒకవైపు అసెంబ్లీ సెక్షన్స్ అవుతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈరోజు దీనిపైన ఎటువంటి దాని మీద చర్చ జరిపితే బాగుంటుంది అనుకుంటారు? ముఖ్యంగా చూసుకుంటే మీ నియోజకవర్గం కురుపాం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇంతవరకు పదిహేను నెలల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా? అసలు ఏమీ చేయలేదు, అసలు ఏం జరుగుతుంది?
ఫిఫ్టీన్ మంత్స్ అయింది, నో డెవలప్మెంట్. రోడ్లు వచ్చేసినవి మేము వేసిన రోడ్లు శంకుస్థాపన చేసి మేము వేసిన రోడ్లని వెళ్ళి వీళ్ళు రిబ్బన్ కటింగ్ చేసి ఓపెన్ చేసుకోవడం తప్ప వీళ్ళు చేసిన అభివృద్ధి ఏమీ లేదు మా కాన్స్టిట్యున్సీలో. ఖచ్చితంగా రాబోయే రోజుల్లోని రోడ్డు ఎక్కుతాము. ఇప్పటికే రోడ్డు ఎక్కి ప్రశ్నిస్తున్నాము ప్రజల కోసము, ప్రజల తరపున కురుపాం నియోజకవర్గ అభివృద్ధి కోసము ఎప్పుడైనా సరే ప్రశ్నించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
బట్ అక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయి మీరు చెప్పండి. ఇప్పుడు మీ తరపున ఇప్పుడు అసెంబ్లీలో కూడా తో పాటు అక్కడ ఉన్న పలువురు ఎమ్మెల్యేలు అలాగే పలువురు మంత్రులు అందరూ కూడా వింటారు. ఇప్పుడు మీరు ఇప్పుడు మాట్లాడిన సరే ఈ మాటలు కూడా వింటారు. అది అక్కడ ఉన్నటువంటి సమస్యలను చెప్పండి.
ఈరోజు కురుపాం నియోజకవర్గానికి సంబంధించి మేజర్ ఇష్యూస్ పూర్ణపాడు లాబేసు వంతెన. పూర్ణపాడు లాబేసు వంతెన ఇప్పటికి మూడు సార్లు టెండర్ పిలిచారు. పిలిస్తే ఎవ్వరూ రాలేదు. రాకపోతే దాన్ని రివైజ్ చేశారు, కోటి ఎనభై లక్షలు రివైజ్ చేశారు. రివైజ్ చేశారు, ఇప్పుడు మళ్ళీ టెండర్కి పిలుస్తారు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ట్రైబల్ డే రోజు మాటిచ్చారు. సంవత్సరం అయిపోయింది, ఇప్పటి వరకు ఏమీ లేదు, ఒక టెండర్కి కూడా ఎవరు రాలేదు. అలాగే కుంకి ఏనుగులు వచ్చేస్తున్నాయి వెళ్ళిపోతాయని చెప్పి రెండు ఏనుగులు వచ్చాయని కూడా వీళ్ళు ప్రకటించేశారు. రెండు ఏనుగులు లేవు, ఏమి లేదు. అసలు మా జిల్లాకి కుంకి ఏనుగుల్నే అసలు ఎలాకేట్ చేయలేదు. అంటే ఇప్పటికే అబద్ధాలు చెప్తున్నారు. చాలా మ్యా మ్యాక్సిమము రోడ్లు అప్పుడు మేము శాంక్షన్ చేసినవి, ఎలక్షన్ టైంలో మేము శంకుస్థాపన చేసినవి కొన్ని పెండింగ్ ఉన్నాయి ఉన్నాయి అవన్నీ కంప్లీట్ చేయాలి కదా. కొన్ని అసలు ఫారెస్ట్ క్లియరెన్స్లు కూడా అప్పుడు తీసుకురాలేకపోతుంది. కొన్నిటికి ఇప్పటికీ శంకుస్థాపన లేదు, కొన్ని ఇప్పుడు రోడ్లు కొన్ని మధ్యలో ఆగినాయి, అవి పూర్తి చేయట్లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు లేనిది కురుపాం నియోజకవర్గంలో రోడ్లు నాసిరకం రోడ్లని పేపర్లో వచ్చినంత కర్మ మా ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీకి వచ్చింది. ఎందుకనంటే కమిషన్లు గోల, కమిషన్లు ఎక్కువైపోయినాయి. అయిపోయేసరికి అక్కడ నాసిరకం రోడ్లు మొత్తం స్టేట్ స్టేట్ వెళ్ళిపోయింది. మా కురుపాం నియోజకవర్గంలో నాసిరకం రోడ్లు, రోడ్లు వేసిన పది రోజులకే ఎంతెంత పెచ్చులు వచ్చినాయి అని చెప్పేసి అక్కడ గిరిజనులు రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి అది.
ఇది ఎలాగా ఉండగా మరోవైపు ఇంజనీరింగ్ కళాశాల అభివృద్ధి పనులు ఎంతవరకు వచ్చి, అలాగే మరోవైపు చూసుకుంటే దీనికి సంబంధించినటువంటి మంచి మంచి భవిష్యత్తు రానున్న రోజులు ఇస్తామంటూ చెప్పుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ పరిస్థితి ఇప్పుడు ఎలా కనిపిస్తుంది కూటమి ప్రభుత్వం?
ఇప్పుడు ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో అప్పుడు మేము మినిస్టర్గా ఉన్నప్పుడు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు పార్వతీపురం మన్యం జిల్లా డెవలప్మెంట్కి చాలా మా ప్రభుత్వం చేయడం జరిగింది. కొన్ని దశాబ్దాల కళ పార్వతీపురం అనేది ఒక జిల్లా ఏర్పడాలి అని చెప్పేసి, అటువంటి కళని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మనోభావాల్ని క్రైటీరియాగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు పార్వతీపురం మన్యం జిల్లాను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లాకి ఒక central university, tribal central university Saluru constituency, Parvathipuram కాన్స్టిట్యున్సీలో మెడికల్ ఏదైతే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, పాలకొండ కాన్స్టిట్యున్సీలో మెడికల్ ఏదైతే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, కురుపాం నియోజకవర్గానికి నూట యాభై కోట్లతోటి ఇంజనీరింగ్ కాలేజ్. ఈ రాష్ట్రంలోనే ఒకే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వస్తే ఆ engineering college Kakinada J N T Kakinada J N T వాళ్ళది. కురుపాం కాన్స్టిట్యున్సీ నూట యాభై కోట్లు నూట రెండు ఎకరాలతోటి కురుపాం కాన్స్టిట్యున్సీ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఈ మెడికల్ కాలేజీ కూడా క్లినికల్ హాస్పిటల్ పార్వతీపురం హెడ్ క్వార్టర్లో ఉన్న మెడికల్ కాలేజీ అనేది ఉల్లిభద్ర మా కురుపాం కాన్స్టిట్యున్సీలోనే సైట్ అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ రకంగా పార్వతీపురం మన్యం జిల్లా డెవలప్మెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాత్ర చాలా పెద్ద పాత్ర. అలాగే ఇప్పుడు మా ఇంజనీరింగ్ కాలేజ్ గురించి మీరు అడిగారు కాబట్టి చెప్తాను. మా ఇంజనీరింగ్ కాలేజీ అనేది ఎలక్షన్కి ముందే అది శరవేగంగా కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కానీ ఇరవై ఐదు ఇరవై మ్యాక్సిమం ఇరవై నాలుగు ఇరవై ఐదు లేకపోతే ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్కి క్లాసెస్, ఫస్ట్ ఇయర్ క్లాసెస్ మా ప్రారంభించాలన్న జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. సో అందుకని శరవేగంగా సెవెంటీ పర్సెంట్ కూడా కంప్లీట్ అయినాయి. హాస్టల్స్ కానీ లేకపోతే కాలేజీ కానీ, బాయ్స్ హాస్టల్ కానీ గర్ల్స్ హాస్టల్ కానీ కంప్లీట్ అయినాయి. చాలా బాగా బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ అవుతుంది. ఈరోజు అర్ధాంతరంగా ఆగిపోయింది. ఇప్పుడు వెళ్ళి ఫోటో పోజులు ఇస్తున్నారు ఈ తెలుగుదేశం నాయకులు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వెళ్ళి ఫోటో పోజులు ఇచ్చి, ఎమ్మెల్యే ఫస్ట్ టైం వెళ్ళి కళ్ళు ఇచ్చేసి ఆశ్చర్యంలో ఉండిపోయారు. మా అలాంటి కాలేజీ తీసుకొచ్చాం మేము, ఇంజనీరింగ్ కాలేజ్. ఈరోజు అది ముందుకి ఫార్వర్డ్ స్టెప్ లేదు, ఆగిపోయింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మన్యం జిల్లాలో అభివృద్ధి అనేది వెనక్కి వెళ్తుంది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ఆగిపోతుంది, సూపర్ స్పెషాలిటీస్ ఆగిపోతున్నాయి, అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ ఆగిపోయింది, అన్నీ నత్తనడకనే. ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీ కానీ అన్నీ నత్తనడకనే. అంత అంటే వీళ్ళ వీళ్ళ ఆలోచన, కూటమి ప్రభుత్వం ఆలోచన కాన్స్టిట్యున్సీస్ని డెవలప్ చేయాలని కానీ, లేకపోతే జిల్లాను అభివృద్ధి చేయాలని కానీ, జిల్లాలో ఉన్నటువంటి ప్రజల మనోభావాలకు తగ్గట్టుగా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకి, ఎందుకంటే చాలా వెనకబడినటువంటి జిల్లా, తలసరి ఆదాయం చాలా తక్కువ ఉన్నటువంటి జిల్లా కాబట్టి ఇక్కడ ఎక్కువ డెవలప్మెంట్ చేసి అభివృద్ధి చేస్తే ఇక్కడ ప్రజలకు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు ప్రైవేటైజేషన్ చేసేస్తున్నాం ప్రైవేటైజేషన్ చేసేస్తున్నాం అంటున్నారు. పార్వతీపురం మెడికల్ కాలేజ్ దగ్గర దగ్గర సుమారుగా ఐదు వందలు ఆరు వందల కోట్లు దీనికి శాంక్షన్ చేయడం జరిగింది. మా జిల్లాకు ఆరు వందల కోట్లు ఇవ్వలేదా ఈ ప్రభుత్వం?
మేమందరం ట్యాక్సులు కట్టట్లేదా? ప్రజలు ఆరు వందల కోట్లు వెచ్చించి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను కట్టి ప్రజలకు సేవలు అందించలేదా ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. ఏంటి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన పేదవాళ్ళకి మంచి చేయాలా, పేదవాడికి మంచి విద్యను అందించాలి, ఈ ప్రాంతం డెవలప్మెంట్ అవ్వాలని ఆయన ఎంతో విజన్తో ఆలోచించి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, సెంట్రల్ యూనివర్సిటీ కానీ, మెడికల్ కాలేజీలు కానీ, లేకపోతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు మంచి చేయాలని ఆయన ఆలోచిస్తే వీళ్ళన్నీ ఆపేసి ప్రైవేటైజేషన్ చేసేసి ఎక్కడికక్కడ స్టాప్ చేసి కాంట్రాక్టర్లు వెళ్ళిపోమని పనులన్నీ నత్తనడక నడిపించి కంప్లీట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి విజన్ తొక్కాలా, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేదల కోసం ఆలోచించారో ఆ పేదల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా ఈ ప్రభుత్వ నిర్ణయాలు, ఆలోచనలు, విధానాలు ఉన్నాయి. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
Okay madam, thank you. So చూసాం కదా, ముఖ్యంగా చూసుకుంటే ఒకటే చెప్పుకోవాల్సిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఏదైతే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రైవేట్ పరం చేస్తే ఊరుకునేది లేదంటూ కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా మరోవైపు ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి భాగంగా కురుపాం నియోజకవర్గంలో మాత్రం ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా లేవంటూ చెప్పుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా సంబంధించినటువంటి మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి మల్టీ సూపర్ స్పెషాలిటీకి సంబంధించినటువంటి ఇప్పటికే ఆ భవనాలన్నీ కూడా పూర్తయినటువంటి పరిస్థితి కనిపించాయి. ఇదంతా కూడా కూటమి నాయకులకి ఎవరికి కూడా కనిపించట్లేదు, లేనిపోని ప్రాపగండా చేస్తున్నారంటూ కూడా మరోవైపు చెప్పుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా విద్యా వ్యవస్థలో ఎన్నో గొప్ప మైలురాళ్ళు అయితే మాత్రం ఆనాడు వైసీపీ ప్రభుత్వంలోనే జరిగాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసింది ఏమీ లేదంటూ కూడా తీవ్రంగా విమర్శలు గుప్పిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Camera person Naidu Rajesh, Rtv, Parvathipuram Manyam జిల్లా నుంచి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్ లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.